నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి తన క్యాంపు కార్యాలయంలో విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకలను ఘనంగా నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య ప్రత్యేక పూజలు నిర్వహించి ఉగాది పచ్చడి, తీర్థప్రసాదాలు అందజేశారు. నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన ఉగాది వేడుకలలో భాగంగా తిరుమల మానస వేణు సంగీత విభావరి కార్యక్రమం బాలు మాస్టర్ ఆధ్వర్యంలో నిర్వహించిన కూచిపూడి నృత్యం ఆహుతులను అలరించింది. అనంతరం తెలుగు భాషా సాహిత్యంపై విశేష కృషి చేసిన కవులకు, కళాకారులకు ఉగాది పురస్కారాలను అందజేశారు. సాగర్ల సత్తయ్య, చిరువేరు లింగమూర్తి, పొట్టబత్తుల రామకృష్ణ, దాసోజు జ్ఞానేశ్వర్, కనకటి రామకృష్ణ, రావిరాల అంజయ్య, కోమటి మధుసూదన్, శాస్త్రీయ సంగీత విభాగంలో తిరుమల మానసవేణు, ప్రముఖ తబలా కళాకారులు జయప్రకాష్, కీబోర్డ్ ప్లేయర్ లక్ష్మీనారాయణ, శాస్త్రీయ నృత్య శిక్షకులు బాలు మాస్టర్లకు విశ్వావసునామ ఉగాది పురస్కారాలు అందజేసి శాలువా కప్పి పూలమాలలతో సత్కరించారు. ఈ సందర్భంగా కంచర్ల భూపాల్ రెడ్డి మాట్లాడుతూ విశ్వావసునామ సంవత్సరంలో తెలుగువారందరికీ మంచి జరగాలని, భగవంతుడు వారందరికీ ఆయురారోగ్యాలు కలిగించాలని ఆకాంక్షిస్తూ నల్గొండ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్పొరేషన్ మాజీ chairman Katikam Sattaiah Goud, Nalgonda market committee మాజీ చైర్మన్లు చీర పంకజ్ యాదవ్, బొర్ర సుధాకర్, జె వెంకటేశ్వర్లు, నల్గొండ మున్సిపల్ మాజీ చైర్మన్ మందడి సైదిరెడ్డి, అభిమన్యు శ్రీనివాస్, సింగం రామ్మోహన్, బక్క పిచ్చయ్య, కంచనపల్లి రవీందర్రావు, కొండూరు సత్యనారాయణ, సింగిల్ విండో చైర్మన్లు వంగాల సహదేవరెడ్డి, ధోటి శ్రీనివాస్, మాజీ ఎంపీపీ కరీం పాషా, లొడంగి గోవర్ధన్, పట్టణ పార్టీ అధ్యక్షులు భువనగిరి దేవేందర్, తిప్పర్తి నల్గొండ కనగల్ మండల పార్టీ అధ్యక్షులు పల్రెడ్డి రవీందర్ రెడ్డి, దేప వెంకట్రెడ్డి, ఐతగోని యాదయ్య, సింగం లక్ష్మి, మాజీ కౌన్సిలర్లు మారగోని గణేష్, రావుల శ్రీనివాసరెడ్డి, మెరుగు గోపి, మాజీ ఎంపీటీసీలు పొగాకు గట్టయ్య, ఉట్కూరు సందీప్ రెడ్డి, మాజీ సర్పంచులు గుండెబోయిన జంగయ్య, కోట్ల జయపాల్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కందుల లక్ష్మయ్య, కునుకుట్ల రాజు తదితరులు పాల్గొన్నారు.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి.
తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పది జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. పోతనది పురిటి గడ్డ రుద్రమది వీరగడ్డ, గండర గండడు కొమురు భీముడే నీ బిడ్డ, కాకతీయ కళా ప్రభల క్రాంతిరేఖ రామప్ప. గోలుకొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినార్.
నల్గొండ ప్రజలకు, అదేవిధంగా నల్గొండ నియోజకవర్గ పట్టణ ప్రజలందరూ కూడా, తెలంగాణ ప్రజలందరూ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఉగాది సందర్భంగా ప్రతి ఇంట్లో సంతోషాన్ని, మరి అదేవిధంగా వ్యవసాయదారులకు పంటలు, వర్షాలు సమృద్ధిగా కూర్చి పంటలు మరి పండాలని, మరి అదేవిధంగా కార్మికులకు, కర్షకులకు అందరూ కూడా సంతోషంగా అన్ని విధాల పని దొరికి మరి అందరూ కూడా సంతోషంగా ఉండాలని, ప్రతి కుటుంబంలో వెలుగు నిండాలని, ఆనందంగా సుఖ సంతోషాలతో ఉండాలని మరి మీ కంచర్ల భూపాల్ రెడ్డిగా మరి ఆ భగవంతుణ్ణి కోరుతా ఉన్నాను. మరి ఉగాది అంటే సంవత్సరానికి తొలి పండుగ, మరి అటు వ్యవసాయానికి ముందు పండుగ. మరి ఆ పండుగని ప్రతి సంవత్సరం మనము భారీ ఎత్తున జరుపుకుంటాం ప్రతి తెలుగింట్లో. మరి ఆ తెలుగింట్లో పండుగ జరుపుకున్న ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు సంతోషంగా ఉండి, ఆరోగ్యంగా ఉండి, ప్రజల దీవెనలన్నీ తీసుకొని ఆయురారోగ్యాలతో ఉండాలని, 2014 ముందు రోజుల్ని ఏ విధంగా అయితే మార్చి కేసీఆర్ మార్కుని ముందుకు తీసుకొచ్చి సంపన్న వర్గాలు సంతోషంగా ఉండేలాగా ఏర్పాటు చేసినటువంటి కేసీఆర్ పాలన మళ్ళీ రావాలని, ఈ ఉగాది నుంచే బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరాలని, ఈ ఉగాది తర్వాత వచ్చే ఏ ఎన్నికల్లో అయినా బీఆర్ఎస్ జెండా ఎగరాలని ఆ భగవంతుణ్ణి, అదేవిధంగా నల్గొండ జిల్లా ప్రజలందరినీ కూడా, రాష్ట్ర తెలంగాణ ప్రజలందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అదేవిధంగా మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
నల్గొండ పట్టణంలోని వెంకటేశ్వర కాలనీలోని కంచర్ల భూపాల్ రెడ్డి గారి క్యాంపు కార్యాలయంలో ఈరోజు కంచర్ల భూపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు వేద పండితులు మన యొక్క ఉగాది సంవత్సర కార్యక్రమాన్ని సంపూర్ణంగా పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు అందరికీ కూడా ఈ రాశి ఫలాలు కూడా చెప్పడం జరిగింది. వారి యొక్క వ్యయం, ఆదాయం ఎంత, రాజ్యపూజ్యం ఎంత అని కూడా చెప్పేయడం జరిగింది. సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా కవులను, కళాకారులను కూడా ఈరోజు సన్మానించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ సంవత్సరం అంతా కూడా మంచి జరగాలని చెప్పేసి కంచర్ల భూపాల్ రెడ్డి గారు ఏదైతే కోరుకున్నారో వారి యొక్క బాటలో మనందరం కూడా నడుద్దామని చెప్పేసి, అదేవిధంగా ఉగాది సంవత్సరం మనందరికీ కూడా గొప్ప పండుగతో పాటు అందరికీ మంచి జరగాలని చెప్పేసి, రైతులకు తర్వాత పాడి పంట సమృద్ధిగా ఉండి మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటూ ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.